చాలా పెద్ద ఎత్తున మనకి జరుగుతుంది వెంకటగిరిలో చుట్టుపక్కల అన్ని మండలాల నుంచి చాలా విలేజెస్ నుంచి మనకి ఇక్కడ క్రౌడ్ గ్యాదరింగ్ ఉంటుంది కాబట్టి సో వీ షుడ్ టేక్ ఆల్ ద నెసెసరీ స్టెప్స్ క్రౌడ్ గ్యాదరింగ్ అయినప్పుడు ఎటువంటి అపశృతులు జరుగుతాయి అవన్నీ ఏమీ జరగకుండా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఫ్రీ ఫ్లో ఆఫ్ మూమెంట్ ఫ్రీ ఫ్లో అనేది ఉండాలి అందరికీ కూడా వాళ్ళు వచ్చిన పర్పస్ ప్రశాంతమైన వాతావరణంలో వాళ్ళకి దర్శనం ఇది జరిగేటట్టుగా చూసుకోవాలి అదేవిధంగా ఎక్కడ ఇన్ని అన్ వర్డ్ ఇన్సిడెంట్ జరగకుండా మనము ప్లాన్ చేసుకోవాలి సో దట్ ఈస్ ద ఓవరాల్ బ్రాడ్ ఆబ్జెక్ట్ ఇవాళ మనం ప్రిలిమినరీ ఫస్ట్ మీటింగ్ దేనికంటే ఏదైతే మనకి ఇప్పుడు నెక్స్ట్ టూ వీక్స్తో వస్తుందో ఈ జాతరకు సంబంధించినటువంటి నెక్స్ట్ వీక్ ట్యూస్డే సెవెంటీన్త్న మనం అందరం కూడా మీటింగ్ అక్కడ వెంకటగిరిలోనే ఒకసారి ఎస్పీ గారు నేను కూడా మొత్తం చూసేసి అంటే మొత్తం అన్ని ప్లేసెస్ అక్కడ వెంకటగిరిలో విజిట్ చేసి గ్రౌండ్ దాని తర్వాత పోస్ట్ వీ ఫ్యాక్ హీటింగ్ ఆపింగ్స్ ఆన్ సెవెంటీన్ లేటర్ థర్డ్ రౌండ్ మరొకసారి ఫైనల్ మీటింగ్ సక్రట్గా ఎన్టీఆర్ వెంకటగిరి సెవెంటీన్త్ తర్వాత మళ్ళీ ఇంకొకసారి జాతర దగ్గరికి వచ్చినప్పుడు మరొకసారి విజిట్ చేసి అన్ని ఏర్పాట్లు ఫుల్ ఫ్లెజ్డ్గా ఉన్నాయి లేదా అనేది మనము చూసుకోవడం జరుగుతుంది